నేను Aruna Nandagiri. ఇక చూడండి కోకిల కూస్తుంది. మరి కొంగలు కుయ్యాలనా వద్దని డౌట్ కొద్దిగా వస్తుంది. వెనక సైడ్ ఉంది కావచ్చు, అది చూడండి వెనక సైడ్ ఉంది బనానా. అప్పటి వరకు కోతి వచ్చి తినిపోతుంది. రోజు వస్తుంది ఆ కోతి ఉంది కదా, అది దాదాపుగా రోజు వచ్చి తినిపోతుంది ఏదో ఒకటి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయి. అయితే రాత్రంతా వర్షం పడ్డది. అబ్బా ఎంత కదులుతూ ఉంటే భలే అనిపిస్తుంది. చెట్లు చల్లటి గాలికి కదులుతుంది. మనకైతే వీడియోలు అంత క్లారిటీగా అనిపించేది ఎందుకు మరి అర్థం కాదు. బయట అయితే ఇంకెక్కువ ఊగినట్టు అవుతుంది, వీడియోలో స్లోగానే కనిపిస్తుంది, ఎందుకో తెలియదు. అవి చూడండి, మన పాలు రెడీ అయినాయి. పాలు బంద్ చేద్దాం. ఇక ఇప్పుడు అగ్నిహోత్రానికి అన్నీ సిద్ధం చేసుకున్నా. ఇక ఇప్పుడు పాలు బంద్ చేసి అక్కడికి వెళ్ళి చేద్దాం. ఇక అగ్నిహోత్రం చేయడానికి ఇక్కడైతే అన్నీ సిద్ధం చేసుకున్నాం. ఇక్కడ చూడండి బియ్యపు గింజలను కొంచెం నేతితోటి కలపాలి, కలిపి ఇక్కడ పెట్టిన. ఇక ఆహుతి సమర్పణకు మనం బియ్యం వాడతాం. ఇక్కడైతే కర్పూరం పిల్లలు, కర్పూరంతో వెలిగిస్తాం. ఒక్కొక్కసారి 2-3 కూడా యూజ్ అవుతాయి. తర్వాత హారతి తీయడానికి కూడా ఒక 4-5 తీసి పెట్టుకున్న. దీపం వెలిగించినాం. దీపం దగ్గర కూడా పుష్పం, ఇక్కడ దీపానికి ఫస్ట్ పూజ అన్నట్టుగా. ఇక బెల్లం నైవేద్యానికి, వాటరు ఇక్కడ పెట్టడానికి, తర్వాత ఆహుతి సమర్పణకు బియ్యం, హారతి తీయడానికి హారతి పాత్ర. ఇక ఇది మరి మన అగ్నిహోత్రం. ఇక ఇప్పుడు పూజ రూమ్లో పూజ అయింది కాబట్టి అక్కడ ఇత్తడిది వాడిన. ఇక ఇప్పుడే అది దోమడం ఎందుకని మళ్ళీ ఇంకోటి తెచ్చుకున్నా అట్లా. సరే ఇక అగ్నిహోత్రం స్టార్ట్ చేద్దాం. అగ్నిహోత్రం చేయడానికైతే సమిదలు అంటే రాగి, మర్రి, జువ్వి, ఇక రకరకాల మేడి, తులసి కూడా వాడతారు. అంటే ఇక అన్ని చందనము, ఎర్ర చందనం. పెళ్ళప్పుడైతే నేను ఎర్ర చందనము ఒక దగ్గరికి వెళ్తే తీసుకొచ్చిన అవి అట్లనే భద్రపరిచి గణపతి హోమం చేయించినాం కదా పెళ్ళికి ముందు రోజు, అప్పుడు అవి కూడా వాడిన. అట్లా రేర్గా దొరికే కొన్ని మొక్కల వృక్షాల సమిదలు కూడా వాడితే చాలా మంచిది అంటారు. ఇంకా మోతుకు పుల్లలు కూడా వాడతారు అంటారు. ఇక అట్లా సరే మనం ఆవు పిడక మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇక ఈ ఏ సమిదలు లేకున్నా కానీ మనము కొంచెం ఆవు పిడక మీద నెయ్యేసి కర్పూరం వెలిగించి ఇక ఏ స్తోత్రం అంటే అవన్నీ చేయొచ్చు టైం.
ఇక సూర్యుని కోసమే చేసేది కాబట్టి సూర్యనామాలు చదువుకుంటే సరిపోతుంది.
కొని ఆహుతి సమర్పణ చేయొచ్చు. జస్ట్ 5 మినిట్స్ కూడా పట్టది. అట్లా కూడా ప్రతిరోజు చేయాలనుకొని సంకల్పం చేసుకుంటే మాత్రం అట్లా సింపుల్గా అయ్యేటట్టు చేసుకోవచ్చు. ఇక రిటైర్ అయిన వాళ్ళు కొంచెం అట్లా ఉంటారు కదా, శక్తి వస్తుంది మనకు, ఎనర్జీ వస్తుంది. అయితే ఆరోగ్యాన్ని ఇచ్చేది మనకు ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడే. అందుకే మనం సూర్యారాధన నిత్యం చేస్తే మంచిది. ఇక సూర్య నమస్కారాలు అసలు చేసినట్టయితే అనారోగ్య సమస్యలే రావంటారు. సరే, ఇక అవన్నీ మనతోటి అయ్యేటి చేస్తాం. ఇక అట్లా మొత్తానికి ఇంట్లో ఇంకొకటి మర్చిపోయినా, ఇవన్నీ తీసుకొచ్చిన హారతి బిళ్ళ పట్టుకొని వెలిగించి ఇంట్లో వేసేది మర్చిపోయినా. సరే, ఇక ఒకసారి అగ్నిహోత్రం మీద కూర్చుంటే లెవ్వలే, ఎప్పుడు లెవ్వ. ఇప్పుడు కూడా ఏదో ఒక రకంగా మేనేజ్ చేసి మరి కర్పూరం వెలిగించి అగ్నిహోత్రం ప్రారంభిద్దాం. ఇక పూజ రూములో ఇప్పుడే పూజ చేసుకొని వచ్చినా కాబట్టి మళ్ళీ ఇక ఇక్కడ వెంటనే చేసేస్తా. ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం. ఇక ఎప్పుడు చెప్పినట్టే మహామృత్యుంజయ మంత్రం తర్వాత గాయత్రి మంత్రంతో మన అగ్నిహోత్రం సంపూర్ణమవుతుంది. ఆహుతి సమర్పణ చేస్తా. అయితే మనకు గాయత్రి మంత్రం చదవక ముందు మనకు ఇంక అప్పుడప్పుడే కొంచెం ఈ అగ్ని ప్రజ్వరిల్లుతుంటా ఉంటే గాయత్రి మంత్రం చదవడం స్టార్ట్ చేసినాకనే ఎక్కువైపోతుంది. ఆ మంత్రంలో ఉన్న ఒక శక్తి అనుకోవచ్చు. అట్లా మనం అక్కడనే ఉండి చూసినప్పుడు అది ప్రత్యక్షంగా తెలుస్తుంది. ఇక ఇది విషయం. మరి ఆహుతి ఇద్దాం. సంపూర్ణమైంది. ఆదిత్య హృదయం పారాయణ చేసి హారతిచ్చి మరి అక్కడ సూర్యునికి అర్ఘ్యం సమర్పించడానికి వాటర్ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మిగతా కార్యక్రమం కంప్లీట్ చేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ ఆదిత్య హృదయం పారాయణ నేనైతే యూట్యూబ్లో ప్లే చేసుకొని దాంతో పాటు అంట ప్రతిసారి కూడా ఇంతే. ఆదిత్య భాస్కరేణ. ఇక ఇప్పుడు సూర్యునికి హారతిద్దాం. ఇప్పటిదాకా పక్షులు ఎంత అల్లరి చేసుకుంటూ పోయినాయో. మనకైతే ఈరోజు మేఘాలు చాటున్నాడు కాబట్టి ఇక్కడ నుండే అక్కడ పెట్టిన తర్వాత అప్పుడు నేను తీసుకుంటాను. ఇక ఇప్పుడు హారతి తీసుకున్న తర్వాత ఇక సూర్యునికి అర్ఘ్యం సమర్పించడానికి వెళ్తున్నా. ఇక ఇప్పుడు ఇక్కడ మనం విభూది, ఈ హోమంది విభూది మనం ఆగ్నేయ చక్రం ఉండే దగ్గర మనం బొట్టు పెట్టుకునే దగ్గర కూడా పెట్టుకోవచ్చు, ఇక గొంతు దగ్గర కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఇంకా మంచిది అంటారు అన్నట్టుగా అట్లా. ఇక సరే నేతిలా రంగరించి పెట్టుకుంటున్నాం. దీనిలో నేతి తీసుకున్నాం కాబట్టి ఇందులో నెయ్యి ఉంటుంది, అందులోనే కొంచెం ఈ విభూది తీసి ఇందులో వేసి ఇట్లా ఇట్లా అని పెట్టుకోవడమే. ఇక ఇది విషయం. మరి
బా చిలుకలు గుంపులాగా వచ్చినాయి. ఇక మనం క్షణాలల్లో అన్నీ చేయాలంటే కలవదు కదా. ఇక్కడ కూర్చున్నాయి అసలు అవి టవర్ మీద కూడా లేవు, వెనకకి వెళ్ళిపోయినట్టున్నాయి. ఇక సరే, నేను ఆల్రెడీ ఈరోజు మొబైల్ పట్టుకొని వచ్చిన, ఇక చేతులనే ఉంది కాబట్టి చూపిద్దాం అనుకునే వరకు పోయినాయి. దాని మీద రెండు రామచిలుకలు ఉన్నాయి చూడండి. ఓ అక్కడ ఆగినాయి, మూడు ఉన్నాయి. ఇక ఇది డిస్టర్బెన్స్ మనకు తెల్లవారిందంటే. సరే ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మరి రొటీన్ స్టడీ.
ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. అయితే కింద ఫ్లోర్ కంపల్సరీ తూడవాలి, ఈ ఇటుక మీద కూడా కడిగి ముగ్గేసుకోవాలి. అన్నీ చూపించుడు వీలు కాదు, ఇక నేనే షూట్ చేయాలి కాబట్టి ఇక ఇవన్నీ చూపించేసరికి టైం అవుతుంది. సేమియా ఉప్మా అన్నీ కట్ చేసి పెట్టిన. ఇక సేమియా ఉప్మా దీంతో 3 కప్పులు వేసుకుంటే ముగ్గురికి అన్నట్టు చేసిన నేను. అయితే ఒక్కొక్కసారి తినకపోతే వేస్ట్ అయితే, ఇంత వేస్ట్ అయిందా అని అనిపిస్తుంది. ఇక మళ్ళీ ఇప్పుడు టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ నాకు వంట పని ఉంటుంది కాబట్టి మళ్ళీ సెకండ్ టైం కూడా బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేయాలంటే ఇంకా అస్సలు ఇంట్రెస్ట్ అనిపించదు. ఒక్కొక్కసారి చేయవలసి వస్తుంది కంపల్సరీ. కానీ ఇక అట్లా ఉప్పు వేద్దాం, మంచి సూపర్ కమ్మటి వాసన అయితే వస్తుంది. అయితే సేమియా ఉప్మాలా ఉప్పు మాత్రం కంపల్సరీ ఒక్కసారి వేయాలి, ఎందుకంటే దీంట్లో కొంచెం ఎక్కువ అయిందంటే ఎక్కువ అనిపిస్తుంది, తక్కువ ఉందంటే చిమ్నీ బాధ, తక్కువ అయిందంటే అసలు తినలేము. అందుకని ఇక నేనైతే అందాజ కొద్ది వేసిన. కొత్త వాళ్ళు అయితే మాత్రం వాటర్ వేయంగానే వాటర్ టేస్ట్ చేయాలి, ఉప్పు తక్కువ ఉందనుకుంటే వెంటనే వేసేయాలి. అట్లా కొద్దిగా ఆయిల్ ఎక్కువైంది, వేసేద్దాం. ఆడిదడికి పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ మీకు వాటర్ తక్కువైనా అనిపిస్తే కొన్ని చల్లటి కొన్ని వేయాలి, ఎక్కువ కాదు. ఎందుకంటే ఇవి మళ్ళీ చల్లగా మారినట్టు ఉండద్దు. ఇప్పుడు నాకు అయింది కాబట్టి మీకు చెప్తున్నా. ఇక ఏదైనా మనం అన్ని పర్ఫెక్ట్గా చేసినప్పుడు ఏది ఉండదు బాధ. పర్ఫెక్ట్గా చేయక ఒక్కొక్కసారి చిన్న చిన్న అది ఇక ఏదో అది మనం కావాలని కానీ అట్లా కానీ ఏదో ఒకటి అవుతుంది. మిస్టేక్ అయినప్పుడు దాన్ని సరిదిద్దుకునుడే మనకు కావాల్సింది. వాటర్ టేస్ట్ చేసి వేయండి, నేనైతే వెయ్య.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయింది, తర్వాత పగలు లంచ్ అయింది. లంచ్ అయిన తర్వాత మరి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాడు అయింది. ఈవినింగ్ ఇస్కాన్ టెంపుల్లో మరి ఒక సత్సంగ్ ఉందంటే వచ్చిన. ఇక మన కరీంనగర్లో కొత్తగా ఇస్కాన్ టెంపుల్ కడుతుండ్రు, ఇక అక్కడనే. ఇక ఇప్పుడైతే హారతి చూడండి మరి.